బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కర్నూలు జిల్లా రాజకీయ ప్రముఖుడు మాజీ కేంద్ర మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి రాజకీయ సన్యాసం తీసుకోబోతున్నారా అనే చర్చ జోరందుకుంది. మూడున్నర దశాబ్దాల రాజకీయ ప్రస్థానం తర్వాత ప్రస్తుతం డోన్ ఎమ్మెల్యేగా ఉన్న ఆయన మారుతున్న రాజకీయ సమీకరణాలు, జూనియర్లకు ప్రాధాన్యత పెరగటంపై అసంతృప్తితో ఉన్నట్లు సమాచారం. డెబ్బై ఏళ్ల వయసులో ఇక విశ్రాంతి తీసుకోవాలని, వచ్చే ఎన్నికల్లో తన సతీమణి సుజాతమ్మను బరిలోకి దించాలని ఆయన భావిస్తున్నట్లు అనుచర వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. కర్నూలు జిల్లా రాజకీయ ప్రముఖుడు మాజీ కేంద్ర మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి రాజకీయ సన్యాసం తీసుకోబోతున్నారా అనే చర్చ జోరందుకుంది. మూడున్నర దశాబ్దాల రాజకీయ ప్రస్థానం తర్వాత ప్రస్తుతం డోన్ ఎమ్మెల్యేగా ఉన్న ఆయన మారుతున్న రాజకీయ సమీకరణాలు, జూనియర్లకు ప్రాధాన్యత పెరగటంపై అసంతృప్తితో ఉన్నట్లు సమాచారం. డెబ్బై ఏళ్ల వయసులో ఇక విశ్రాంతి తీసుకోవాలని, వచ్చే ఎన్నికల్లో తన సతీమణి సుజాతమ్మను బరిలోకి దించాలని ఆయన భావిస్తున్నట్లు అనుచర వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్యామ్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్యామ్, చెప్పండి, కర్నూలు జిల్లా రాజకీయ ప్రముఖుడు మాజీ కేంద్ర మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అయితే సన్యాసం తీసుకోబోతున్నారనే చర్చ జోరందుకుందని తెలుస్తోంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఇవ్వండి.
ప్రధానంగా నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం సంబంధించి అయితే ప్రస్తుతం రాజకీయం హాట్ టాపిక్ గా మారింది. ప్రధానంగా అంటే రాయలసీమకు మొత్తం కూడా పెద్ద ఆయనగా పిలుచుకునే మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి సంబంధించిన అతన్ని ప్రస్తుతం పెద్ద ఆయన అని పిలుస్తారు. ముఖ్యంగా అదే అతని తనయుడు కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డిని అయితే ఆ పెద్ద ఆయనగా నియోజకవర్గ ప్రజలైతే ఆయన్ని ఎక్కువ తలుస్తుంటారు. ప్రధానంగా ఈరోజు అంటే ఇప్పటి వరకు కూడాను ఈ యొక్క డోన్ నియోజకవర్గం సంబంధించి రెండు వేల పంతొమ్మిది వరకు కూడాను అక్కడ అంటే స్థానికంగా అంటే ఈ కేఈ కృష్ణమూర్తి సంబంధించిన వర్గం అయితే ఎప్పుడు కూడా పరిపాలన చేసి ఆ రాజకీయాల్లో ఎక్కువ ప్రాబల్యం పంచుకోవడం ఎక్కువ జరుగుతుంది. కానీ ఈ రెండు వేల ఈ యొక్క ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఈ యొక్క అంటే కర్నూలు పార్లమెంటు అంటే పరిధిలో సంబంధించి ఎప్పుడు కూడా కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డికి సీట్లు ఇచ్చి అలాగే పలు కేంద్ర అంటే ఈ పదవులను కూడా అధిరోహించిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే రెండు వేల పద్నాలుగున కాంగ్రెస్ తరపున లోక్సభ స్థానానికి ఆ అంటే సీటు ఇచ్చినప్పటికీ అప్పటి ఎన్నికల్లో ఓటమి పాలవడము, తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో tdp కి జాయిన్ అయ్యి tdp కూడా కర్నూలు ఆ పార్లమెంటు అంటే పార్లమెంట్ సంబంధించిన ఎన్నికలకు ఆయన సీటు ఇవ్వగా ఆ ఎన్నికలకు కూడా ఓడిపోవడంతో మళ్ళీ తిరిగి ఆ అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అయితే అంటే ఆ ఈ పార్లమెంటు స్థానానికి ఆ మళ్ళీ ఆ అంటే అభ్యర్థించుకోగా అయితే వినూత్న రీతిలో అయితే కేవలం ఎమ్మెల్యే సీటుకు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వడము, ఆ ఎమ్మెల్యే సీటు ఇవ్వడంతో అయితే ఎట్టకేలకైతే ఆ యొక్క ఎన్నికలో ఖచ్చితంగా అంటే గెలవాల్సిన పరిస్థితిలో అంటే అందరూ క్రోడీకరించి కష్టపడి ఆ యొక్క అంటే ఎమ్మెల్యే సీటుని అయితే గెలిచిన పరిస్థితి ఉంది. ప్రధానంగా అంటే కాంగ్రెస్ ఆ అంటే అంటే ప్రాబల్యం ఉన్న ఆ సూర్యప్రకాష్ రెడ్డికి సంబంధించి అయితే ఎక్కువ శాతం కేంద్ర మంత్రిగా కానీ పార్లమెంటు సంబంధించిన సభ్యునిగా పనిచేసిన దాఖలాలు ఉన్నాయి. అదేవిధంగా కర్నూలు పార్లమెంటు స్థానానికి కూడా ఆ సూర్యప్రకాష్ రెడ్డిని ఇస్తారని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అనుకున్నప్పటికీ వినూత్న రీతిలో కూటమి ప్రభుత్వంలో అయితే ఈ స్థానాన్ని అయితే ఎమ్మెల్యే సీటుకు మాత్రం పరిమితం చేయడంతో తీవ్ర నిరాశ నిస్పృహలకైతే లోనైన పరిస్థితి ఉంది. ఎట్టి పరిస్థితుల్లో నియోజకవర్గ ప్రజలతోనే ఎక్కువ మమేకమై పనిచేస్తున్న దాఖలు అయితే ఎక్కువగా కనపడుతున్నాయి. ప్రజెంట్ అయితే అంటే అంటే మూడున్నర దశాబ్దాలుగా ఈ యొక్క కర్నూలు సంబంధించిన ఈ యొక్క పార్లమెంటు సంబంధించిన ఈ యొక్క స్థానానికి సంబంధించిన నియోజక ప్రజలన్నింటి అందరినీ కూడా మమేకం చేసుకుంటూ అంటే ఈ హాట్ టాపిక్ అయితే ఈ రాజకీయం అయితే కర్నూలు పెద్ద ఆయన రాజకీయం మాత్రం ఉంది. ప్రస్తుతం అయితే అంటే జూనియర్ల ప్రభావం ఎక్కువ కావడము, అలాగే అంటే కాంగ్రెస్ కు కాంగ్రెస్ లో ఉన్నంత అంటే ఈ విలువలు ఇక్కడ ఇక్కడ లేకపోవడము, ఆ లేకపోవడంతో తీవ్ర మనస్తాపానికి అయితే లోనైన పరిస్థితి అయితే అవుతుందనేసి ఇక్కడ కూడా నియోజకవర్గ ప్రజలు అయితే చర్చించుకుంటున్నారు. అయితే అంటే భవిష్యత్తు సంబంధించిన రాజకీయ జీవితం ఎలా ఉండబోతుంది అనేది మాత్రము అంటే అంటే అమరావతి సంబంధించిన పలు కార్యక్రమాల్లో కానీ అలాగే పార్టీ సంబంధించిన కార్య కార్యకలాపాల్లో కూడా దూరంగా ఉండడము, ఆ యొక్క మొన్న జరిగిన ఈ మీటింగ్ కూడాను కోట్ల సుజాతమ్మకు సంబంధించి కూడా ఆడికెళ్ళి హాజరు కావడము, ఇలాంటి విషయాలను చూసుకుంటే ప్రజెంట్ అయితే ఆయన ఎడముఖం పొడముఖంగా ఉన్నట్టుగా అయితే ఆ ఉన్నారని చేసి కూడా ప్రజలైతే జోరుగా అయితే చర్చించుకుంటున్న పరిస్థితి ఉంది. నెక్స్ట్ భవిష్యత్తు రెండు వేల అంటే ఇరవై తొమ్మిది ఎన్నికలకు సంబంధించింది అయితే అంటే ఇప్పుడు ప్రజ ప్రస్తుతం అయితే ఆ ఏడు పదులకు సంబంధించిన వయసుతో ఉండడము, నెక్స్ట్ రాజకీయ జీవితానికి ఆయన అంటే ఆరోగ్య పరిస్థితులు కావచ్చు, అలాగే ఆ అంటే సీట్ ఇస్తే ఎవరిని పెట్టుకోవాలనే విషయంలో కూడా ఇక్కడ జోరుగా చర్చ అయితే జరుగుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే డోన్ నియోజక పరిధిలో అయితే కాన్సన్ట్రేషన్ చేస్తూ ఆ యొక్క కార్యకలాపాల్లోనే పాల్గొంటున్నారు తప్ప మిగతా సంబంధించిన పార్టీ సంబంధించిన కూడా మిగతా వాటికి కూడాను దూరంగా ఉన్నట్లు అయితే చర్చ మాత్రం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు అప్పటి అంటే ఈ నియోజకవర్గం సంబంధించి ఈ ధర్మవరి ధర్మారెడ్డి సంబంధించి ధర్మవరపు సుబ్బ అంటే ఆయన్ని పెట్టడము, ఆయన ఇన్ఛార్జిగా ధర్మవరం సుబ్బారెడ్డిని అక్కడ ఇన్ఛార్జిగా పెట్టడము, వీళ్ళందరూ కూడా కలిపి ఆ యొక్క గెలుపుకు ఆ పునాదులు వేసి ఆ అంటే డోన్ ఎన్నికకు సంబంధించి గెలుపుని సద్యం చేసుకోవడానికి అయితే అందరినీ కూడా ప్రోద్బలం తీసుకున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈసారి మాత్రం పోటీ జూనియర్లకు ఎక్కువ ఈ అధిష్టానం అయితే ప్రాధాన్యత ఇవ్వడంతో ఈయన పట్టించుకోవట్లేదు అనేసి చర్చ జరగడంతో ఈయన ఎడమముఖం పెడముఖంగా ఆ ఉన్న విషయం మాత్రము పెద్ద ప్రజలు పెద్ద ఎత్తున అయితే చర్చ జరుగుతుంది. ఈ యొక్క ప్రభావము ఈ పార్టీకి సంబంధించి ఎలా ఉండబోతున్నది మాత్రము జోరుగా అయితే చర్చ జరుగుతుంది. ఆ ప్రభావము పార్టీ పైన పడుతుందా, ఎలా దీన్ని అధిగమించాలనే విషయం కూడా పెద్ద ఇక్కడ చర్చ జరుగుతుంది. ఈ నెక్స్ట్ ఎన్నికల్లో అయితే ఈ యొక్క ఏడు పదుల వయసులో వయసు ఇబ్బందిగా ఉంటే ఆ భార్య అయిన సుజాతమ్మ ఈ యొక్క ప్రత్యక్ష రాజకీయాల ఎమ్మెల్యే పదవులకు ఆ అంటే పోటీ చేసే వీలు ఉంటుందని కూడా ఇక్కడ జోరుగా చర్చ అయితే జరుగుతున్న పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ ఈ యొక్క కర్నూలు రాజకీయాల్లో డోన్ ప్రస్థానం అయితే ఈ యొక్క సూర్యప్రకాశ్ రెడ్డికి సంబంధించింది అయితే హాట్ టాపిక్ మారిన పరిస్థితి ఉంది.
శ్యామ్, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి రాజకీయాలకు గుడ్ బై చెప్పబోతున్నారంటారా?
ఇక్కడ చర్చ అయితే అదే జరుగుతుంది. ఏమో ప్రస్తుతం అయితే ఇక్కడ అంటే ఆయన వయసు పైపడము, తర్వాత కాంగ్రెస్ ఎక్కువ శాతం ఆయనకి ఎక్కువ పెద్దపీట వేసింది. ఆ స్థాయిలో అంత విలువలు ఈ tdp అంటే కూటమి ప్రభుత్వంలో ఇవ్వకపోవడమే పూర్తి అంటే ఆయనకి అంటే మింగుడు పడడం పరిస్థితి అయితే ఉందని కదా జోరుగా చర్చ జరుగుతుంది. ఏదైనప్పటికీ అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు మాత్రం పెద్ద ఎత్తున అయితే చర్చ మాత్రము ఎన్నికలకు ఈసారి అయితే పోటీ చేయడమే ఎక్కువ శాతం చర్చ జరుగుతుంది. అదేవిధంగా ఆ ఎన్నికలకు కోట్ల సుజాతమ్మనైతే బరిలోకి దింపే అవకాశం అయితే ఉందని చర్చ జరుగుతుంది.
Right, thank you for the update Shyam.